మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నిమ్మకాయ అందరికీ పరిచయం ఉన్న కాయే. మన ఆరోగ్యానికి ఎంతో సహకరించేది ఈ నిమ్మకాయ. సి విటమిన్ సమృద్ధిగా ఉంటుంది. ఈ నిమ్మకాయలో మనకి తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. మన హిందూ సాంప్రదాయంలో నిమ్మకాయలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. దిష్టి తీసేందుకు, దుకాణాల్లో పెట్టుకునేందుకు, దీపాలు పెట్టేందుకు, దండలు వేయడానికి ఇలా రకరకాలుగా ఉపయోగిస్తూ ఉంటారు. మనం తీసుకునే ఆహారంలో కూడా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. ఈ రోజు మనం ఈ నిమ్మకాయకి సంబంధించి ఎంతో ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఈ చిన్న చిన్న పరిష్కారాలను ఉపయోగిస్తారు. ఈ రోజు మనం నిమ్మకాయతో పాటు ఉప్పును కూడా ఈ పరిష్కారంలో ఉపయోగించనున్నాం. నిమ్మకాయలు 4 ముక్కలుగా కోసి విడిపోనివ్వకుండా మెత్తటి ఉప్పును అందులో కూరి వంటగదిలో రాత్రిపూట భద్రపరచడం వలన రకరకాల వాసనలు, గాలిలో ఉండేటటువంటి చెడు బ్యాక్టీరియా, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతాయి. మరియు ఇంట్లో సంచరించే చిన్న చిన్న క్రిమికీటకాలు కూడా తగ్గిపోతాయి. వంటగదిలో మాత్రమే అని కాదు, ప్రతి గదిలోనూ ఇలా ఒక నిమ్మకాయను పెట్టడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది మరియు పాజిటివ్ ఎనర్జీ సంతరించుకుంటుంది. సైనస్ వంటి శ్వాసకోశ అనారోగ్యాలతో బాధపడుతున్న వారు నిమ్మ మరియు ఉప్పు కలిపి పెడితే ఎంతో లాభం ఉంటుందని వైద్యులు చెప్తున్నారు. ఫ్రిడ్జ్ దగ్గర, డైనింగ్ టేబుల్ దగ్గర, బాత్రూమ్ దగ్గర కూడా ఇలా ఉంచడం వలన ఎంతో తేడాను గమనించవచ్చు. గాలి నాణ్యతని పెంచడం, నెగిటివ్ ఎనర్జీని పాలద్రోలడం వంటి పనులకు ఎంతో కీలక పాత్ర పోషిస్తుంది. ఇవి ఇంట్లో ఉండే ప్రతి సమస్యకు ఏదో ఒక రకంగా నిమ్మకాయ ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు కూడా ఈ రోజు నుంచి నిమ్మకాయలను ఉపయోగించి మంచి లాభాలు, ఫలితాలు పొందగలరని భావిస్తున్నాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.